Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మీరు బాగున్నారని దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నిన్న నేను ఒక వీడియో అయితే పెట్టాను కదా, అది అసలు ఆ వీడియో ఎందుకు పెట్టానంటే, నేనైతే ఆమె ఛానల్ ఎప్పుడైనా ఓపెన్ చేయను. సో ఏంటంటే నాకు ఓపెన్ చేసేంత టైం కూడా లేదు, పిల్లల్ని చూసుకొని ఇంక ఇంట్లో పని చేసుకొని ఇది అది. మన సబ్స్క్రైబర్స్లో ఎవరో ఒక అక్క మాత్రం సురేంద్ర సుబ్బు గురించి swathivarun ఛానల్లో చాలా బ్యాడ్గా కామెంట్స్ వస్తున్నాయి, కొంచెం చూసుకొని వెళ్ళి అన్నారు. అప్పుడు సురేంద్ర వెళ్ళి లోపల అక్కడికి వెళ్ళి చూశాడనమాట. చూస్తే బ్యాడ్గా వచ్చాయి. సో ఏంటంటే మా స్వాతి అక్క వచ్చేసి మా గురించి ఎందుకు, వాళ్ళ గురించి నా ఛానల్ కింద ఎందుకు బ్యాడ్ కామెంట్స్, డిలీట్ చేస్తే అయిపోతుంది కదా అనుకుని దాన్ని డిలీట్ చేసింటే నేను ఇంత రియాక్ట్ అయ్యి ఉండేదాన్ని కాదు. సో ఏంటంటే ఆమె డిలీట్ చేయలేదు, అలాగే పెట్టేసుకుంది. తర్వాత వచ్చేసి ఇంకా నా ఛానల్ కింద ఇప్పుడు నేను వీడియో పెట్టిన తర్వాత నా ఛానల్ కూడా ఆమె గురించి చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి. సో నేను ఒక్క కామెంట్ చూసి చాలా బాధ అనిపించేసింది నాకు. అంటే నా గురించి ఆమె ఛానల్ కింద పెట్టేసరికి నాకు బాధ అనిపించేసింది కదా, నా ఛానల్ కింద ఆమె గురించి కామెంట్స్ పెట్టేసరికి నాకు ఇంకొంచెం బాధ అనిపించేసింది. నా ఎందుకు ఇవన్నీ చేయడం ఎందుకు, మరి ఆ ఒక్క కామెంట్ డిలీట్ చేసింటే ఇదంతా జరగకపోయి ఉండేది కదా అని అనిపించింది. సో ఏంటంటే నేను నా ఛానల్ కింద అయితే ఆమె బ్యాడ్ కామెంట్స్ ఉన్నాయి కదా కొన్ని, అవైతే డిలీట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే బాగోలేదు చూడడానికి నాకు. ఎందుకంటే అవి ఆ వీడియో ఓపెన్ చేసినప్పుడు ఆ వీడియో కింద ఆ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ ఉన్నాయి కదా, కొంతమంది మన వాళ్ళు పెట్టారు. సో అవన్నీ కొన్ని బ్యాడ్ కామెంట్స్ అవి డిలీట్ చేసేస్తాను, నేను ఉంచను,
మీరేమనుకోకండి, ఎందుకంటే ఎవరైనా ఆడ మనిషే కదా.
మీరేమనుకోద్దండి.
ఏంటంటే ఆ ఇంత సుబ్బుకి ఏంటంటే ఆ ఇంత కామెంట్ చూసినప్పుడు కొంచెం బాధ ఎక్కువ అయిపోయింది అనమాట. సో అక్కడ ఏంటంటే తన వాళ్ళు ఏదో థైరాయిడ్ సంథింగ్ లైక్ లావ్ అయిపోయావు అది ఇది చెప్పేదని దానికి రిప్లై ఇచ్చింది, కానీ
వాళ్ళకి రిప్లై ఇచ్చింది కానీ నా మెసేజ్ చూసి డిలీట్ చేయలేదని కోపం వచ్చేసింది నాకు, అంతే.
అది మెయిన్ కారణం అంట.
ఇంక అంతకు మించి ఏమి లేదు లేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా నేను ఇది కాకుండా ఎప్పుడైనా చూడండి మా ఛానల్కి ఏందో ఆమె గురించి బ్యాడ్ కామెంట్ వచ్చినా మేము ఉంచము, డిలీట్ చేసేస్తాం ఆమె గురించి.
అది కాకుండా ఏంటంటే ఎప్పుడు మీరు ఎందుకు పక్కన వాళ్ళ గురించి మాట్లాడతారు స్వాతి రాజు గురించి అంటే, మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఫాలో అయ్యింటే ఈ ఎప్పుడో ఆ పంచాయతీ జరిగినప్పుడు తప్ప
ఇప్పుడు దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుంది
ఈ మధ్యకాలం ఏ పొద్దు కూడా మేము వాళ్ళ గురించి చెప్పింది లేదు, చేసింది లేదు. ఏదో సుబ్బు కసు దొబ్బినది కానీ, ఏదో సుబ్బు వంట చేసినది కానీ, ఏదో గార్డెన్ వీడియో కానీ, లేదంటే మేము గడ్డి కోసేది కానీ, లేదంటే వెంచుకొచ్చిన వీడియో కానీ, లేదంటే వరుణ్ వచ్చిన వీడియో కానీ, ఇవి ఇవి ఇవే తీసి పెట్టుకుంటున్నాం.
మా వీడియోస్ మేము తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. అసలు వరుణ్ వచ్చిన వీడియో కానీ నక్షత్రం వచ్చిన వీడియోస్
కానీ ఏ పొద్దు కూడా మాకు వ్యూస్ పెరగాల ఇవన్నీ చేయాలంటే ఎన్నో చేసి పెడదాం ఫ్రెండ్స్ పెట్టాలనుకుంటే. కానీ మేము ఏ పొద్దు కూడా ఆ లైన్ క్రాస్ కాలేదు, ఆ వీడియోస్ పెట్టలేదు. మా వీడియోస్ వరకు మేము పెట్టుకున్నాము, మా వీడియోస్ వరకు మేము ఉన్నాము అంతే. కానీ ఏంటంటే అన్నీ చేస్తున్నవి కూడా ఇంత సుబ్బుకు ఆ కామెంట్ వచ్చేసరికి చాలా బాధ లేసింది. అందుకోసం ఆ రాత్రి అలా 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 మాట్లాడేసింది. యాక్చువల్లీ నేను ఏంటంటే సుబ్బు అంత గట్టిగా మాట్లాడతాను అనుకోలేదు ఫ్రెండ్స్, ఏడ్చాను అనుకునే ఆ కామెంట్ చూసి. కానీ ఏంటంటే కోపం ఎక్కువ.
ఎప్పుడు ఏడుతున్నంటే ఇంకా ఏడిపిస్తూనే ఉంటా.
తను ఏంటంటే కొంచెం బాగా రియాక్ట్ అయిపోయింది. నేను కూడా చాలా
నేను ఏది తొందరగా తీసుకుంటా కానీ కాసేపు బాధపడతాను, తను ఇక్కడ వరకే తీసుకోను. మళ్ళా ఒక్కొక్కసారి ఏదైనా మనసుకు బాధ అనిపించినప్పుడు అదే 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 తల చేసుకొని బాగా ఏడ్ చేస్తూ ఉంటా. కానీ ఇప్పుడు అలా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకే నా పనులు చేసుకుంటే చేసుకున్నంత ఉన్నాయి. సో ఏంటంటే దాన్ని చూసినప్పుడు కొన్ని పనులు ఎక్కువైనప్పుడు ఫ్రస్ట్రేషన్స్ ఎక్కువవుతాయి. సో ఏంటంటే అక్క చెప్పినప్పుడు వెంటనే ఓపెన్ చేసినప్పుడు నేను కూడా చూసిన పక్క నుండి. సో ఇంకా అంటే ఇంకా ఆటోమేటిక్ కోపం వచ్చేసింది ఇంకా. సో వీళ్ళ గురించి పట్టించుకోము, వీళ్ళ గురించి మాట్లాడము, ఎప్పుడే కానీ వీళ్ళని తలుచుకోము. సో ఏంటంటే పలకరిస్తే మొన్న వచ్చినప్పుడు పలకరించారని పలికింది. సో ఏంటంటే మళ్ళీ వచ్చేసి ఇంకా నిన్నైతే మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు, అయినా కానీ నేను బయటకు వెళ్ళి చూసి
కానీ అది చెప్పే బిందె చెంబులు బోకులు ఏమి తీసుకుని చెప్పే
వాళ్ళు ఫంక్షన్ అయితే చేసుకున్నారు. మా ఇంటి ముందు నుంచి వెళ్ళారు. వాళ్ళు దేవుడి చుట్టూ నీళ్లు పోసుకోవడానికి బిందె ఇంకా ఏదో ఇంత పెద్ద చెమ్ము అవి లేవని మా ఇంటి దగ్గర నుంచే నిండు బిందె, నిండు నీళ్ళ బిందె చెంబు అన్నీ తీసుకెళ్లారు. అది ఫంక్షన్ అయిన తర్వాత మళ్ళీ
ఆమె చెప్పింది చూడండి వాళ్ళ చిన్నత్త అని, వాళ్ళ చిన్నత్త వచ్చి తీసుకెళ్ళింది.
వచ్చి అడిగి తీసుకెళ్ళింది అనమాట. సో నేను ఇచ్చినాను, ఇవ్వను అనలేదు. నా కోపం ఉంటే నేను ఇవ్వను, నా వాళ్ళకి ఎందుకు ఇస్తాను, నాకు అవసరం లేదు, నాకు వాళ్ళంటే పడదని మొక్కనే చెప్పేసేదాన్ని కదా. నాకు వద్దు, నాకు అట్లాంటిది ఏం లేదు కాబట్టి నేను తీసుకెళ్ళా, తీసుకెళ్ళి చూసుకో తీసుకెళ్ళని చెప్పిన. తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మా అత్త అలా హస్బెండ్ వచ్చి అవి ఇచ్చి వెళ్ళాడు. సో అదే అనమాట, అంతకుమించి ఏం లేదు. నాకు ఎవరి మీద పగలు లేవు, ప్రతీకారాలు లేవు లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే నా కోపం ఏంటంటే చిన్నవాటి కోపం, క్షణంలో వస్తుంది, క్షణంలో పోతుంది. కక్షలు ఇవి అవి అనేది ఏమి ఉండదు. ఎందుకంటే నేను మొఖానే మాట్లాడతా, అంటే దాని లోపల పెట్టుకొని వాళ్ళ మీద కక్ష సాధించి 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 అట్లాంటిది ఏమి ఉండదు. ఉన్నది ఉన్నట్టు మొఖాన్ని కొట్టేస్తే ఇక్కడున్న దాన్ని ఇక్కడ అనేస్తే అక్కడ ఏమి ఉండదు, అంతే. నేనంతే. సో అదే అనమాట అక్కడ జరిగింది.
సో మన ఛానల్ కింద ఆ కామెంట్లు అనేవి తీసేస్తాను, ఏమని కాకండి. సో ఇంకా మన ఛానల్ కింద అయితే మనం తీసేస్తాము, ఆ పక్క ఛానల్ కింద గురించి మనకు తెలియదు. సో మనకైతే వద్దులేండి. ఇంకా సుబ్బు కూడా కొంచెం కంట్రోల్ చేసినాం, కూల్ చేసినాం, పట్టించుకోవద్దని. కానీ మా రాజుతో వీడియో తెప్పించారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా రేపు ట్రై చేద్దాం. ట్రై చేసింది లేండి, వెళ్ళి అడుగుతాను. అందరి గురించి చెప్తాను, ఇప్పుడు మన గురించి మనం చెప్పించుకోవాలి కదా. అదే అన్నీ చెప్తేనే తెలుస్తాయంటారు కదా. నేను కూడా నిన్న మన రాజు ఛానల్లో వీడియో తీస్తుంటే అన్నీ చెప్పుకుంటేనే తెలుస్తాయంట, ఏది దాచిపెట్టుకూడదంట. సో చెప్పియాల, అంతేనా సుబ్బు?
మొన్న చేసుకోరు స్వామి.
ఏమన్నా చేసుకో.
ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే వారు నాకైతే అస్సలు తీరికలేదు ఇట్లాంటి పంచాయతీలు. ఒకప్పుడు కొంచెం ఆ ఎవరైనా కామెంట్ ఆ ఊ అని ఏడ్చుకునేదాన్ని. ఇప్పుడు కాసేపు కూర్చొని ఏడిస్తే ఏడ పని ఆగిపోతుందని ఇప్పుడు సురేంద్ర బర్రెలకి వెళ్ళాడా, ఇంటి దగ్గర ఎంత పని చేస్తే నేను కూడా వీడియో తీసుకున్నా చూడండి. పని వెళ్ళాడు, నేను పొద్దున్నే లేచాను, నందు క్యారీ చేసాను. తర్వాత వచ్చేసి గడపలను శుభ్రం చేసుకున్నాను, ఇంటి చుట్టూ బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పైన ఎండుమిర్చి ఆరేసాను, బట్టలు వేసిన వేసిన పోయి
ఆడేయలేదే, ఆడ దిబ్బల మీద వేయలేదే. పోయే కక్కుర్తి దాన్ని అంతంత ఏరే కొంచెం అంత అంత కనీసం దాని మీద ఈగలు లేకుండా పోయేటట్టు చల్లుతారు కదా.
ఈగలు పోయింలే.
ఇక్కడ తల్లినావు కనపస్తుంది, ఆడ తల్లినది ఇది కనపడకుంది.
అదేంటి ఇంకా వచ్చేసి నేను ఎండుమిర్చి నానబెట్టేసిన, బట్టలు ఉతికేసిన, మళ్ళీ ఎండుమిర్చి ఆరబెట్టేసిన.
నానబెట్టినావా? ఏదో బట్టలు లేకుండా నానబెట్టినావేంటి?
పండు మిరపకాయ నేను పండు మిరపకాయ పచ్చడి పెట్టుకునేది వచ్చింటే పండు మిరపకాయ పచ్చడి పెట్టుకునేదానికన్నా నాకు అది రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా అందుకే పైన ఎండుపొడి కొట్టేసుకుందామని పైన ఆరేసిన. బట్టలన్నీ బట్టలన్నీ ఉతికేసిన, మళ్ళీ బట్టలన్నీ పైకి ఆరేసి మళ్ళీ తెచ్చుకోవాలి, మళ్ళీ నానబెట్టేసిన.
పోరే సాయంత్రం మళ్ళీ పోయి
సో ఏంటంటే ఇంకా సురేంద్ర వచ్చేసరికి సంగటి కూడా పొయ్యి మీద వేసేసిన, సంగటి కూడా వండేసిన బర్రెలకి. చేసుకుంటే చేసుకున్నంత పని ఉంది, ఖాళీ అయితే లేదు. వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడేంత ఓపిక అయితే నాకైతే లేదు. సందు చిక్కితే ఏడన్నా కొంచెం ఐదు నిమిషాలు టైం చిక్కితే పడుకొని నిద్రపోదాం అనిపిస్తుంది.
పని ఎక్కువయ్యా
ఏంటంటే ఓ బాగా అలసిపోయి కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం చిక్కినా కూడా పడు, ఒక గంట సేపు టైం చిక్కినా కూడా నిద్రపోవాలంట.
భూ అయిపోయింటుంది. భూ సంగటి అయింది. బరగడ్ల దాటి మనుషులకు కూడా బరగ సంగటి చెప్తున్నావే నువ్వు. నీకు కొంచెం కూడా భయం భక్తి లేదు.
నువ్వు అంత చేసేది
చూడు చూడు గడ్డ తీసుకో. ఓ
అన్నం మాడిపోయింది.
తిన్ని గుంటే సార్లే, ఒక పూట మాడిపోయినా కూడా ఏం కాదు. కానీ ఇది పరిస్థితి మాది ఫ్రెండ్స్. ఏ ఏం ఆలోచిస్తున్నావు? మెతుకు మెతుకుంటారు బాగా, ఏం కాదులే.
దీన్ని సిమ్లో పెట్టి మళ్ళీ మగ్గబెట్టద్దు.
సిమ్లో పెట్టి మాకు పెడతావా?
నీరు
రిపేర్ రిపేర్ చేయడంలో నా పిల్ల గ్రేట్ ఫ్రెండ్స్, అది మాత్రం నేను.
నీరు నీరుగా ఉంది, అది వాటర్ వాటర్ ఉంది. అస్సలు మర్చిపోయాను ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను నేను రాను వీడియో తీయడానికి అన్నా, సురేంద్ర నన్ను బలవంతం తీసుకెళ్ళి నాకు వీడియో తీద్దాం రా అని తీసుకెళ్ళినాడు. లేకుంటే అన్నం బాగా అయ్యిండేది ఈరోజు.
ఏం చచ్చిపోరులే ఒక పూట మెత్తగైన బువ్వ తింటే అన్నాను. నువ్వే చెప్పాలా డైలాగ్ అను.
అదే కదా, ఒక్క పూట ఎప్పుడన్నా మిస్టేక్ అయ్యి అన్నం ఒకరు మెత్తగా అయితే ఎందుకు ఈరోజు అన్నం పెట్ట చేసినావు అంటాడు ఫ్రెండ్స్.
అంటే ఈరోజు నా తప్పులే అందుకు.
అదే కదా అది ఫ్రెండ్స్, అంతే. ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. ఇంకా రేపు నుంచి మళ్ళీ మన డైలీ వ్లాగ్స్ వస్తాయి, వీడియోస్ వస్తాయి, చూడండి.
సో వాళ్ళక్క ఊరికి వెళ్ళేటప్పుడు పచ్చడి తెచ్చిచ్చాను, రేపు ఆ వీడియో వస్తుంది చూడండి, బెండకాయ పచ్చడి.
ఏం చేసినావు?
సో ఏంటంటే మీకు అందరికీ ఒక గుడ్ న్యూస్, దుర్గ దుర్గకి ఎంగే పెళ్ళి ఫిక్స్ అయిపోయింది.
ఏంటి మళ్ళీ ప్రెగ్నెంటా? డేట్ కూడా
దసరాకంట.
పండగ ఎంజాయ్,
నేను ఆడపోతా, నేను ఇచ్చిపెట్టి
హ్యాపీగా వెళ్ళు. అందరు వెళ్తారుగా, అందరు వెళ్ళేటలేగా.
నేను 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 పెళ్ళి పోతున్న వారిని నన్ను ఆడుకో చక్క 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 అని
ఏం మాట్లాడుతున్నావు తిక్కదానా?
తిక్కదానే తిక్కదానా ఒక రేంజ్లో తిరుగుతారు మీరు ఆదినారం అంతా.
బరగొడ్లు మిమ్మకి వచ్చదే, నేను అరినాడు తిరుగుతుంటే బరగొడ్లు మిమ్మకి వచ్చదే.
మా అమ్మకు పానం బాగాలేదు, ఓపిక లేదులే, మా అమ్మని ఎందుకంటావు కానీ అసలు నువ్వు మా అమ్మని అనేనే మా అమ్మ హెల్త్ పాడైపోతుంది.
అల్లుడు తిడితే అత్తకు పుణ్యం.
బో పుణ్యంలే. సో ఫ్రెండ్స్ నైట్ వచ్చేసి అంకన్న వాళ్ళ కొడుకుకి హెల్త్ బాగాలేదని చా
యాక్చువల్లీ ఈ వీడియో నిన్న పెట్టాల్సింది ఫ్రెండ్స్. వాడు అంకన్నగాడు పాపం కొడుకు బాగాలేదని చెప్పి
మన వాళ్ళ అబ్బాయికి అంటే నాకేమన్నాడంటే జ్వరం వస్తుంది అన్నాడు. కానీ వానికి కొంచెం అబ్బాయికి బాబుకు సీరియస్ అయిందని చెప్పలేదు. జలుబు, దగ్గు, తర్వాత వచ్చేసి జ్వరము అన్నీ వచ్చేసినాయి. ఊరికి జ్వరం ఒకటే చెప్పినాడు. నేను నైట్ నిన్న నిన్న వెళ్ళి ఇంటి దగ్గర పిల్లోడు అంటే వాడు నాకు చెప్పాలని నా దగ్గరకు వచ్చి బాగా ఏడ్చాడు ఫ్రెండ్స్. అంకన్న మా తమ్ముడు ఏడ్చేసాడు. సో ఏంటంటే ఇంక నైట్ అక్కడికి వెళ్ళాను అన్నమాట చూడడానికి. వెళ్ళి కోపంగా నిన్ను కొడతా అన్నాడు నన్ను. పలకరించింటే రారు అసలు, నన్ను ఎవరు పట్టించుకోరు, ఎవరు రారు నా దగ్గరికి, నా కొడుకు పానం బాగాలేదు అని కూడా అన్నాడు. తర్వాత వచ్చేసి నేను వెళ్ళి ఇంకా మందులన్నీ తీసుకొని డైరెక్ట్గా మా ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడు కదా నర్సాపురంలో, అక్కడికి వెళ్ళి అవన్నీ చూపిస్తే దాంట్లో బాబుకి అయితే ఫుల్ దగ్గు ఫ్రెండ్స్. కానీ వాళ్ళు ఇచ్చిన టానిక్లలో అసలు దగ్గు మందే లేదు,
ఆఖరికి పిల్లల మందుతో కూడా బిజినెస్ చేస్తున్నారు. ఏం చేద్దాం?
దగ్గు అనేది అనేది లేదు అసలు. డాక్టర్ చూసి షాక్ అయినాడు. అంటే యాంటీబయాటిక్ ఫస్ట్ అదే ఇచ్చినాడు, తర్వాత రెండోసారి కూడా అదే ఇచ్చినాడు. అంటే సార్ ఉండి ఏమన్నాడు అంటే నైట్ ఈ ఫస్ట్ ఇదే ఇచ్చినాడు, కానీ ఇది పని చేయలేనప్పుడు ఏరేది ఇవ్వాలి కదా, మరి అదే ఇచ్చినాడు, కొంచెమన్నా ఉండాలి కదా అని అన్నాడు. సో ఏంటంటే ఇంకా మళ్ళీ అవన్నీ తీసేసి పొగ పెట్టించి అక్కడే, అబ్బో వాడు చూడడానికి అలా ఉన్నాడు పొగ పెట్టించుకోలేదు ఫ్రెండ్స్. నైట్ ముగ్గురు పట్టుకుని కూడా పెట్టించుకోలేదు. ఇంకా మందులు ఇచ్చాడు, ఆంబ్రాక్సిల్ దగ్గుకి ఇచ్చాడు, అదేంటి ఇచ్చినాడే అది కాదు
అమాక్సన్ యాంటీబయాటిక్,
యాంటీబయాటిక్ ఇచ్చాడు. తర్వాత జలుబుకి అవి అవి ఇచ్చాడు అనమాట.
సాల్విన్ కోల్డ్,
ఇప్పుడు నైట్కి అయితే కనుక ఆంబ్రాక్సిల్ ఏమన్నాడు, వేసాము మూడు పూటలు పొగ పెట్టించుకోమన్నాడు. వాడు ఏడుస్తాడు, నాకు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ నైట్.
అల్లుడనే.
అల్లుడు కాదు మా తమ్ముడు ఏడుస్తుంటే
ఆహా, ఏదైనా చెప్
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మా తమ్ముడు ఏడ్చడం నేను చూడడం ఫస్ట్ టైం.
ఏదైనా చెప్పాలా, క్లారిటీగా చెప్పాలా.
ఇంకా నైట్ నైటే నేను మనీ మా తమ్ముడు హాస్పిటల్కి వెళ్ళి ఇంక అక్కడే చూపించుకొని ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ సార్ ఉండి ఆరు గంటల మీ దగ్గర మిషన్ ఉందన్నారు కదా పొగ మిషన్, ఆరు గంటలకు ఒకసారి ఆరు గంటలకు ఒకసారి పెట్టండి, ఎంత పొగ పెట్టుకుంటే అంత మేలు అబ్బాయికి అన్నాడు. కానీ వెళ్ళాలి, వెళ్ళి చూసి రావాలి. నాకు సురేంద్ర బర్రెలకు వెళ్ళేసరికి నేను ఇంట్లో పని అంటూ చేసుకోవడానికి సరిపోయింది. వెళ్ళి ఒకసారి ఎలా ఉన్నాడో చూసి రావాలి ఫ్రెండ్స్. అబ్బాయి మా అల్లుడు అబ్బాయి డాక్టర్ని అడిగిన ఆల్రెడీ సీరియస్గా ఏమన్నా ఉందంటే ఏం లేదులేమ్మా అన్నాడు. అప్పుడు కొంచెం రిలాక్స్ అయినా అనమాట. ఎందుకంటే మేము అసుబాబు దగ్గర చాలా బాధపడ్డాం కదా, అబ్బో అది నరకం కాదులేండి, ఏడ్చిన వాళ్ళం ఏడ్చినట్టు ఉన్నాం. అట్లాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందేమోనని అడిగాను డాక్టర్ని, కానీ లేదన్నారు. పొగ పెడితే సరిపోతుంది అన్నాడు మూడు పూట్ల. ఇది ఫ్రెండ్స్ నా నిన్న జరిగినది ఇన్సిడెంట్ అంకన్నది.
లేకపోతే ఈ వీడియో నిన్న పెట్టాల్సింది ఫ్రెండ్స్, ఈరోజు పెడుతున్నాం. సర్లేండి. సో వన్స్ అగైన్ ఆ కామెంట్ లేకపోతే మేము వీడియో పెట్టేటోళ్ళం కాదు. సో ఇప్పుడు మన ఛానల్ కింద ఉన్న కామెంట్ కూడా డిలీట్ చేస్తున్నాము.
అసలు ఎవరి జీవితాలు వాళ్ళవి, ఒకరి జీవితాల గురించి ఒకరు మాట్లాడుకోవడానికి ఏముంటుంది ఫ్రెండ్స్. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతుకుతున్నారు, మా ఇష్టం వచ్చినట్టు మేము బ్రతుకుతున్నాం, మాకు తోచిన.
కానీ మమ్మల్ని మధ్యలో మీరే అంటున్నారు, మీరే అంటున్నారు, ఇంకెవరు అన్నట్లే, వాళ్ళు అన్నట్లే వాళ్ళు అన్నట్లే, మీరు అంటున్నారు. ఎందుకు అంటున్నారో మీకే తెలియాలా. మేము ఆహా మేము కష్టపడి పని చేసుకుని బతుకుతున్నామని అంటున్నారో లేకపోతే మేము బాగుండే చూసి నచ్చలేక ఏడుస్తున్నారో నాకు అర్థం కావట్లే. అన్నిటోళ్ళు అన్ని కొద్ది మందికే చెప్తున్నా కానీ. సో
అసలు మన ఛానల్ కింద ఎవరు పెట్టిన బ్యాడ్ కామెంట్స్ వాళ్ళ ఛానల్ కింద వచ్చింది అనవసరం మన వాళ్ళని అంటున్నాం.
అరే నేను చెప్పేది వాళ్ళ ఛానల్ పెట్టిన వాళ్ళనే అంటున్నానే స్వామి, కామెంట్ బాడీ కామెంట్ పెట్టి అన్నిటోళ్ళనే అంటున్నాను. ఏ మీ సాతక చెప్పిందా లేకపోతే మీ బావ చెప్పినాడు అనలే కదా, కానీ మధ్యలో అనేది వీళ్ళే కదా. సుబ్బు వాళ్ళ ఇలా జీవితాలు ఇట్ అయిపోయినాయి, సుబ్బు వాళ్ళ ఇట్ అయిపోయింది, వాళ్ళ వాళ్ళ
అందరి జీవితాలు నా వల్ల నాశనం అయిపోయినాయి ఫ్రెండ్స్, ఏం చేయాలి?
నీ జీవితం నా జీవితం కూడా నాశనం చేసినా నేను. You బ్లడీ ఫుల్.
నీ జీవితం నాశనం చేసిన, మీ తమ్ముడి జీవితం నాశనం చేసిన, నా జీవితం నేనే నాశనం చేసుకున్నా, అందరి జీవితాలు నేనే నాశనం చేసిన.
సరే సరే bye.
Okay friends, bye. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మాకు. Okay, bye.